సౌందర్యలహరిలో ఈ భాగంలో మనం ముప్పై ఆరవ శ్లోకం నుంచి నలభై శ్లోకం వరకు తెలుసుకుందాం. ముప్పై ఆరవ శ్లోకం వల్ల సర్వరోగ నివారణ జరుగుతుంది. శ్లోకం చూద్దాం. తవాజ్ఞాచక్రస్థం తపనశశి కోటి ద్యుతిధరం పరం శంభుం వందే పరమిళిత పార్శం పరచిత యమారాజ్యాన్ భక్త్యా రవిశశి శుచి నామ విషయే నిరాలోకే లోకే నివసతి హి భాలోక భువనే. అమ్మా, నీ స్థానమైన ఆజ్ఞాచక్రమందు కోటాది సూర్యచంద్రుల కాంతిని కలిగి పరచితి అని చెప్పబడే నీతో చక్కగా కలిసిన వామభాగంతో ప్రకాశించే పరశంభుని ఏ సాధకుడు ఆరాధిస్తాడో అతడు సూర్యచంద్రాగ్నులకు అందని లోకాతీతమైన కాంతిని ఆ కాంతిధామంలో నివసిస్తాడు. పరశంభునికి వందనమాచరిస్తూ శ్లోకం నేర్చుకుంటూ ఉందాము. ఈ శ్లోకంలో ఉన్న లలితానామాలు చూద్దాము. ఈ శ్లోకంలో భావింపదగిన లలితానామాలు చూద్దాం. శివశక్త్యైక రూపిణి, శ్రీకంఠార్ధ శరీరిణి, ఆజ్ఞా చక్రాంతరాళస్థ అనమాట. శ్లోకం మళ్ళీ మీకోసం. తవాజ్ఞాచక్రస్థం తపనశశి కోటి ద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళిత పార్శం పరచిత యమారాజ్యాన్ భక్త్యా రవిశశి శుచి నామ విషయే నిరాలోకే లోకే నివసతి హి భాలోక భువనే. సర్వరోగ నివారణకు ముప్పై ఆరవ శ్లోకం సాధన చేస్తూ ఉందాం. సౌందర్య లహరిలోని ముప్పై ఏడవ శ్లోకం వల్ల మానసిక రోగముల నుండి నిర్మూలన జరుగుతుంది. శ్లోకం చూద్దామా? విశుద్ధాతే శుద్ధ స్ఫటిక విసదం వ్యోమజనకం శివం సేవం దేవి మపి శివ సమాన వ్యవసితాం యయో కాంత్యాయాంత్యా శశికిరణ సారూప్య సరణి విదూద్వంతర్ధ్వాంత్వా విలసతి చకోరీవ జగతి. అమ్మా జగజ్జనని, నీకు అపురూపమైన విశుద్ధి చక్రమందు శుద్ధ స్ఫటికము వలె నిర్మలుడై విరాజిల్లుతూ ఆకాశతత్వానికి కారకుడైన శివుణ్ణి, ఆయనతో సమానమైన ఆచరణకి సమానమైన నిన్ను సేవిస్తున్నాను. మీ ఇరువురి నుండి వెలువడే వెన్నెల ధారల వంటి కాంతిచే ఈ జగత్తులో ఉన్న చీకటి అంతమగుచున్నది. దీనివలన మానసిక రోగములు నిర్మూలన జరుగుతుంది. శ్లోకం మళ్ళీ మరొకసారి. విశుద్ధాతే శుద్ధ స్ఫటిక విసదం వ్యోమజనకం శివం సేవాం దేవీమపి శివ సమాన వ్యవసితాం యయో కాంత్యాయాంచా శశికిరణ సారూప్య సరణి విదూద్వంత్వర్ధ్వాంత్వా విలసతి చకోరీవ జగతి. సాధన చేద్దాం. సౌందర్య లహరిలోని బాలారిష్టాన్ని పోగొట్టే ముప్పై ఎనిమిదవ శ్లోకం చూద్దాం. శ్లోకం సమున్మీల సంవత్ కమలమకరందైకరసికం భజే హంసద్వంద్వం కిమపి మహతాం మానసచరం యదా లాపాదష్టాదశ గుణిత విద్యా పరిణతిః యదా దత్తే దోషాద్ గుణమఖిలమభ్యపయైవ. చక్కగా వికసించిన జ్ఞానకమలం అంటే హృదయస్థానంలోనిది జ్ఞానకమలంలోని మకరందాన్ని ఆస్వాదించడంలో ఆసక్తి కలది, మహాత్ముల మానసంలో చరించునది అయిన హంసల జంటను భజిస్తున్నాను అంటే శివశక్తి అని. ఆ శివశక్తులకు ఆ జంట పలుకులే అష్టాదశ విద్యలుగా పరిణమించాయి. నీటిని వదిలి పాలను గ్రహించు హంసల వలె ఈ హంసద్వంద్వం కూడా దోషాలను వదిలి సమస్త సద్గుణాలను గ్రహిస్తున్నది. అష్టాదశ విద్యలు నాలుగు వేదాలు, నాలుగు ఉపవేదాలు, శిక్ష వ్యాకరణ ఉపవేదాలు, ఛందోనిర్వృక్త జ్యోతిష్యాలు, షడంగాలు, పురాణ న్యాయ మీమాంస ధర్మశాస్త్రాలు అన్నమాట. ఇందులోని లలిత నామాలు ఇప్పుడు చూద్దాం. భక్త మానస హంసిక హంసిని. ఈ శ్లోకం చదవడం వల్ల బాలారిష్టం పోతుంది. శ్లోకం మళ్ళీ మీకోసం. సమున్మీలత్ సంవత్ కమలమకరందైకరసికం భజే హంసద్వంద్వం కిమపి మహతాం మానసచరం యదా లాపాదష్టాదశ గుణిత విద్యా పరిణతిః యదా దత్తే దోషాత్ గుణమఖిల మధ్యపయైవ. శ్లోకం సాధన చేస్తూ ఉందాం, రక్షణ పొందుదాం. దుస్వప్న నివారణకి సౌందర్య లహరిలోని ముప్పై తొమ్మిదవ శ్లోకం చూద్దాం. శ్లోకం తవ స్వాదిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతిం తాంచ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధ కలితే దయాద్రాయా దృష్టి శిశిరముపచార రచయతి. ఓ తల్లి, నీ స్వాదిష్టాన చక్రాన అగ్నితత్వాన్ని అధిష్ఠించి ఎల్లప్పుడూ ప్రకాశిస్తున్న సంవర్తాగ్ని రూపుడైన శివుని మహనీయురాలైన సమయ అనబడే నిన్ను నేను స్తుతిస్తున్నాను. అతని మహాక్రోధంతో కూడిన చూపు లోకాలను దహించగా నీ దయాద్రమైన దృష్టి ఎంతో ఉపచారం చేస్తున్నదమ్మా మాకు. దుస్వప్న నివారణకు ఈ శ్లోకం మరొకసారి చూద్దాం. తవ స్వాదిష్టానే హుతవహమధిష్టాయ నిరతిం తమీడే సంవర్తం జనని మహతిం తాంచ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధ కలితే దయాద్రాయా దృష్టి శిశిరముపచారం రచయతి. సాధన చేద్దాం. మన ఇష్టదైవ దర్శనం గురించి సౌందర్య లహరిలోని నలభై శ్లోకం చూద్దాం. శ్లోకం తటి త్వం త్వాం శక్త్యా తిమిర పరిపంద స్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణ పరిణధేంద్రతనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం నిషేవే వర్షం తం హరమిహిర తప్తం త్రిభువనం. మణిపుర చక్రమే నివాసంగా చీకటిని తొలగించే శక్తి అనే మెరుపుతో అనేక రత్నాభరణాల అలంకారమే ఇంద్రధనువుగా ఉన్న శ్యామ మేఘాన్ని బాగా సేవిస్తున్నాను. ఆ అనిర్వచనీయ మేఘము హరుడనే సూర్యునిచే తపించబడిన ముల్లోకాలను తడుపుతున్నది. అంటే మణిపుర చక్రంలో ధ్యానించబడే మెరుపుతో కూడిన మేఘం అనగా ఏమిటి? అమృతాంబ సమేత అమృతనాథుడు అని మనం గ్రహించుకోవాలి. అంటే శివశక్త్యైక స్వరూపులు ఆ శివపార్వతులు అని. దీని ఫలితం ఏం చెప్పుకున్నాం? ఇష్టదైవ దర్శనం. సౌందర్య లహరిలోని ముప్పై ఆరో శ్లోకం నుంచి నలభై శ్లోకం వరకు మనం ఈ భాగంలో నేర్చుకున్నాం. ఇష్టదైవ దర్శనం జరుగుతుంది, మంత్రసిద్ధి జరుగుతుంది, ఎన్నో అద్భుత ఫలితాలు మనకి లభిస్తాయి, చాలామందికి లభించాయి. ఆ అనుభవాల సారమే ఈ సౌందర్య లహరి. సాధన చేయాలి, చదవాలి, ఆనంద అనుభూతి చెందాలి.